ఇప్పుడు నూతనంగా మన తాగుబోతుల సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నికైన మన ప్రశాంత్ గారు మాట్లాడతారు. ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు మీ ముందు కనపడుతున్న ప్రశాంత్కి 5 ఏళ్ల కిందట ప్రశాంత్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే 5 ఏళ్ల క్రితం ప్రశాంత్కి మందు సిగరెట్ అంటే ఏంటో అస్సలు తెలియదు. అలాంటి మంచి అలవాట్లేవి లేవు. కానీ 2020లో నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఏ మంచి అలవాట్లు లేని నాకు వాడి డబ్బులతో స్వయంగా Balayya brand Mansion House cigarette ప్యాకెట్లు కొని మరీ నాకు సిగరెట్ మందు తాగే అలవాటు మంచి అలవాట్లు నేర్పించాడు. నేను మందు తాగను, కూల్ డ్రింక్ మాత్రమే తాగుతానన్నా సరే, నువ్వు కూల్ డ్రింక్ తాగితే నీ ఆరోగ్యం పాడవుతుంది, అలాంటి లుచ్చా పనులేవి నేను చేయనని చెప్పి మరీ బాలయ్య బాబు బ్రాండ్ మెన్షన్ హౌస్ మాత్రమే కొనిచ్చేవాడు నాకు. అలాంటి ఫ్రెండ్ ఉండడం వల్లే ఈ రోజు నేను తాగుబోతుల సంఘానికి ప్రెసిడెంట్ అయ్యాను. ఆ ఫ్రెండ్ ఎవరో మీ అందరికి కూడా తెలియాలి. వాడి పేరు మాధవరెడ్డి. వాడు ఇక్కడే ఎక్కడో మూలను కూర్చొని నా మాటలు వింటున్నాడని తెలుసు. మామా నీ గురించి వెళ్ళు మామా. కాబట్టి దయచేసి మాధవరెడ్డి నువ్వెక్కడున్నా సరే ఈ స్టేజ్ మీదకు రావాలి. మామా నీ గురించి వెళ్ళు మామా, వెళ్ళు మామా. వీడే నా బెస్ట్ ఫ్రెండ్ మాధవరెడ్డి. వీడే ఏ మంచి అలవాట్లు లేని నాకు మెన్షన్ హౌస్ సిగరెట్లు తాగే అలవాటు నేర్పించి నన్ను ఈరోజు తాగుబోతుల సంఘానికి ప్రెసిడెంట్ చేసింది ఈ మాధవరెడ్డే.